తల్వార్ తాత, రేవంత్ రెడ్డి కేసీఆర్ మాటల పోరు చూసి ఇద్దరి పొత్తుల ఎవరి బలి కావాలి, ఎవరు రెచ్చిపోవాలి, ఏంటి నా బహుజన సబ్బండ కులాలకే అర్థమవుతుందా మనువడ? ఏం అర్థమవుతుంది తాత? ఇక రేవంత్ రెడ్డి నిన్న కేసీఆర్ని ఖతం చేస్తా అన్నాడు. రేవంత్ రెడ్డి ఖతం చేస్తా అనగానే కేసీఆర్ దగ్గర కేసీఆర్ కొడుకు రియాక్ట్ కాడు, కేసీఆర్ అల్లుడు రియాక్ట్ కాడు, కేసీఆర్ బిడ్డ రియాక్ట్ కాదు. కానీ ఈ ఎస్సీలు, ఈ బీసీలు, ఈ ఎస్టీలు వీళ్ళే చింపుకుంటారు. ఇక కిందికి మీదికి చింపుకుంటారు. నువ్వెంత నీ బతుకెంత అని ముఖ్యమంత్రి గారిని అంటారు. ఇక చేలో ఇటు వీళ్ళు తిట్టడం మొదలు పెడితే అటు రేవంత్ రెడ్డి ఇంట్లో ఉన్న వాళ్ళ అన్న రియాక్ట్ కాదు, వాళ్ళ ఏడుగురు అన్నదమ్ములు రియాక్ట్ కారు, వాళ్ళ మంత్రివర్గం రియాక్ట్ కాదు. కానీ రేవంత్ రెడ్డి పక్కన ఉన్న మాలమాదిగలు, బీసీలు, ఎస్టీలు వీళ్ళు బట్టలు చింపుకుంటారు. వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటారు, వీళ్ళ తలలే వాళ్ళకు కొట్టుకుంటారు తప్పించి కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ రేవంత్ రెడ్డికి కానీ రేవంత్ రెడ్డి మంత్రివర్గానికి కానీ వాళ్ళ అన్నదమ్ములకు కానీ ఈ సంబంధం అంటే ఈ సంబంధం ఏ అని లేదు. ఇలా బలి అయ్యేదంతా బహుజన బిడ్డలే, ఎస్సీ బీసీ ఎస్టీలే. కాబట్టి వాళ్ళు వాళ్ళు అనుకొని మీరు సైలెంట్గా చూస్తూ ఉండండి. మీరు ప్రేక్షకులే, మీరు చూస్తూ ఉండాలి అంతే. లేదా వాళ్ళ రాజకీయాన్ని తెగ నరికి మీరు అధికారమన్నా తెచ్చుకునే ఆలోచన చేయాలి.